కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము దీపప్రజ్వలన ఫలం. ఈ కార్తీక మాసంలో ఎవరైతే శ్రీహరిని అర్చిస్తారో అట్టి వాళ్ళు స్వర్గానికి నాయకులవుతారు. కార్తీక మాసం నెల రోజులు వైష్ణవ ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళందరూ సాలోక్య మోక్షాన్ని పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భక్తితో గంధ, పుష్ప, అక్షత, దీప, ధూప, భక్ష నివేదనలతో ఎవరైతే విష్ణువును పూజిస్తారో అట్టివారు సకల పుణ్యాలకి నోచుకుంటారు. కార్తీక ద్వాదశి నాడు శివాలయంలో గాని వైష్ణవ ఆలయంలో గాని లక్ష దీపాలను వెలిగించి సమర్పించేవారు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీక మాసం నెల రోజులు దీపం పెట్టలేని వాళ్ళు కార్తీక శుద్ధ ద్వాదశి, కార్తీక చతుర్దశి, కార్తీక పౌర్ణమి కనీసము ఈ మూడు రోజులైనా తప్పక దీపం వెలిగించిన వాళ్ళు పుణ్యాత్ములవుతారు. దైవ సన్నిధిలో ఇతరులు ఉంచిన దీపం ఆరిపోయినట్లయితే దాన్ని తిరిగి వెలిగించిన వాళ్ళు ఘనమైన పాపాల నుండి విముక్తులవుతారు. ఇందుకు ఒక ఉదాహరణ చెబుతాను. పూర్వం సరస్వతీ నదీ తీరంలో చాలా కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణు ఆలయం ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతీశ్వరుడు ఆ దేవాలయాన్ని చూసి తన తపోధ్యానముకు గాను ఆ ఏకాంత ప్రదేశం అనుకూలంగా ఉంటుందని భావించి శిథిలా దేవాలయాన్ని శుభ్రపరిచాడు, నీళ్లు చల్లాడు. సమీపంలో ఉన్న గ్రామానికి వెళ్ళి ప్రత్తిని, నూనెని, పన్నెండు ప్రమిదలను తీసుకువచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పణమస్తు అనుకొని ధ్యానం చేసుకోసాగాడు. ఆ మునీశ్వరుడు ప్రతిరోజు ఆ విధంగా చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి ఎక్కడా ఆహారం దొరకకపోవటం వలన ఆకలితో అలమటించిపోతున్న ఒక ఎలుక ఆ ఆలయంలోకి వచ్చింది. ఆహారం కొరకు వెతుకుతూ విష్ణు విగ్రహం చుట్టూరు ప్రదక్షిణంగా తిరిగి మెల్లిగా దీపాల దగ్గరకు చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోయి దీపం ఆరిపోయి కేవలం ఒత్తి మాత్రమే మిగిలి ఉండటం వలన తడిగా ఉన్న ఆ ఒత్తి నుండి వచ్చే వాసనకి అది ఆహారంగా భ్రమించి ఆ ఒత్తిని నోటితో కరుచుకొని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో తడిసి ఉన్న ఎలుక నోటిలోని ఒత్తి కొన వెలుగుతున్న ఒత్తి యొక్క అగ్నికి సంపర్కమై ఉండటంతో ఎలుక తన నోటిలోని ఒత్తిని వదిలివేసింది. ఆ ఒత్తి ప్రమిదలో పడి రెండు ఒత్తులు చక్కగా వెలగసాగాయి.
కార్తీక ద్వాదశి నాడు విష్ణువాలయంలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా అట్టి దీపం ఎలుక ద్వారా తిరిగి ప్రజ్వలితమైన కారణంగా పూర్వపుణ్యవాసన ఆ ఎలుక ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందటం జరిగింది. అదే సమయానికి ధ్యానంలో నుండి లేచాడు యతీశ్వరుడు. ఎవరు నీవు? ఇక్కడికెందుకు వచ్చావు అంటూ అడిగాడు. అందుకు సమాధానంగా ఆ పురుషుడు, ఓ మునీశ్వర, నేనొక ఎలుకను. గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించే నాకు ఇలాంటి మోక్షం ఎలా లభించిందో అర్థం కావటం లేదు. ఏ పుణ్య ఫలితంగా ఈ రూపం వచ్చింది? అసలు పూర్వజన్మలో నేనెవరిని? ఎలాంటి పాపం వలన ఇలా ఎలుకనయ్యాను? ఎలాంటి పుణ్యం వలన ఇలా దివ్యదేహాన్ని పొందాను? తపస్సంపన్నుడైన నీవే ఇందుకు కారణాన్ని వివరించు అంటూ ప్రార్థించాడు. అతని మాటల్ని వింటూనే తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని గ్రహించాడు యతీశ్వరుడు. నాయనా, పూర్వజన్మలో నీవు బాహ్లీకుడు అనే బ్రాహ్మణుడవు. నువ్వు నిరంతరం సంసార పోషణా పరాయుడువై స్నానం సంధ్యలని విస్మరించి వ్యవసాయం చేపట్టి వైదిక కర్మానుష్ఠానులైన బ్రాహ్మణులను నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనల్ని దిగవిడిచి సంభావనాలాలసతతో శార్ధ భోజనాలను చేస్తూ నిషిద్ధనాలాలో కూడా రాత్రింబవళ్ళు తినటమే పనిగా బ్రతికావు. వేద మార్గాలను తప్పి విచ్చలవిడిగా తిరిగావు. నీ భార్య కందిపోకుండా ఇంటి పనులలో సహాయార్థం ఒక దాసీదానిని నియమించావు. బుద్ధి వక్రించి తరచుగా ఆ దాసీదానితో సంపర్కం పెట్టుకొని చేతికూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు. అంతేకాదు, డబ్బాశతో నీ కన్న కూతురిని కూడా కొంత ధనానికి ఎవరికో విక్రయించావు. ఆ విధంగా కూడబెట్టినదంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరంగా మరణించావు. ఆ యొక్క పాపాల కారణంగా నరకాన్ని అనుభవించి పూర్వజన్మలో ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయంలో ఉంటూ బాటసారులు దైవపరంగా సమర్పించిన దైవద్రవ్యాన్ని అపహరిస్తూ బ్రతికావు. ఈరోజు మహాపుణ్యమైన రోజు. కార్తీక ద్వాదశి అవటం వలన నీ పాపం పటాపంచలయ్యింది. విష్ణువు సన్నిధిలో నీ పాపం పోయింది. ఎలుక రూపం పోయి నరరూపం సిద్ధించింది అని చెప్పాడు ఆ యతీశ్వరుడు. అతను చెప్పినదంతా విని తన గత జన్మ పాపాలని తలపోస్తూ పశ్చాత్తాపం చెందాడా పురుషుడు. మరుసటి రోజు సరస్వతీ నదిలో ప్రాతస్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలం వలన వివేకవంతుడై బ్రతికినంత కాలము ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాచరణ తత్పరుడై ప్రవర్తిల్లి మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్నానం, దానం, పూజ, దీపమాలార్పణాది కాలాన్ని ఆచరించేవాడు శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. పాప విముక్తుడై సాయుజ్య పదాన్ని పొందుతాడు. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయం పారాయణ సమాప్తం.